అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. Already వీడియోని చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు అమ్మవారి పూజ గురించి, అలాగే వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం వస్తుంది కాబట్టి మనం అమ్మవారి వ్రతానికి కంపల్సరీ బంగారం కొనుక్కోవాలా, కొత్త చీరలు కొనుక్కోవాలా, లేకపోతే భర్తతో వెళ్ళి షాపింగ్ చేయాలా, ఇవన్నీ కూడా కొన్ని నాకు తెలిసిన విషయాల్ని షేర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ వంట అయిపోతుంది, వంట చేస్తానే వీడియో అన్నది షూట్ చేస్తూ ఉన్నానని. చాలా సంతోషంగా ఉందండి. ఇన్ని సంవత్సరాలు నా కల అమ్మవారి దయ వల్ల తీరిపోయిందండి. అదే నేను అంటాను, సంకల్ప బలం మనం కానీ సంకల్పాన్ని నమ్మాలండి కంపల్సరీ. సంకల్ప బలమే మనల్ని ముందుకి నడిపిస్తుంది. అమ్మవారి మీద నమ్మకంతో నేనైతే 100% నమ్ముతాను సంకల్పాన్ని, అలాగే అమ్మవారి మీద నాకున్న నమ్మకాన్ని. అమ్మవారు ఎప్పటికైనా ఒక రోజు కాకపోతే ఇంకొక రోజైనా నా మనసులో ఉన్న సంకల్పాన్ని నెరవేరుస్తారని నేను 100% నమ్ముతానండి. అందుకే ప్రతి ఒక్క వీడియోస్లో నేను చెప్తా ఉంటాను. కొంచెం ఇంకా ఆల్మోస్ట్ అవ్వలేదండి ఏమీని, సర్దేవి గట్టానని ఆలు క్యాప్సికమ్ కర్రీ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా కూడా సంకల్పాన్ని నమ్ముతానండి, అమ్మవారి మీద నమ్మకం అంతే. అమ్మే నన్ను ముందుకు నడిపిస్తుంది అన్న బలమే, నమ్మకం అనే బలమే నన్ను ముందుకు తీసుకెళ్ళిపోతుంది. ఈ వీడియో చేస్తా కూరలు ఉప్పు ఎంత వేస్తున్నారో కూడా తెలియట్లేదు. అసలు ఒక్క వారం రోజుల నుంచి అండి పరుగులు పెడతానే ఉన్నాము, రన్నింగ్ రన్నింగ్ కింద. ఆల్మోస్ట్ మీకు ఈ కిచెన్ చూస్తేనే మీరందరూ కూడా తప్పకుండా నన్ను బ్లెస్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కంపల్సరీ కావాలి. నేను పూజ వీడియోస్ అన్నీ పెడతానండి. చాలామంది అడుగుతూ ఉన్నారు అమ్మవారి మణిద్వీప వర్ణన ఉద్యాపన గురించి, అలాగే అమ్మవారి పూజల గురించి అడుగుతూ ఉన్నారండి. తప్పకుండా నేను కంపల్సరీ వీడియోస్ అన్నాయి చేస్తాను. చాలా సంతోషంగా ఉంది నాకైతే మాత్రం. ఈ సంవత్సరం నా సొంత ఇంట్లో నేను అమ్మవారి వ్రతం చేసుకుంటాను అన్న ఆ భావన అయితే మాత్రం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మీ అందరూ కూడా అలాగే భక్తి భావంతో అమ్మవారికి వ్రతం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే మాత్రం ఇప్పుడు రూపు కొననండి, ఎందుకంటే చాలా బడ్జెట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ 1 గ్రాము బంగారం తీసుకోవాలన్నా మినిమం 10,000 ఉంది. కొంచెం సౌండ్స్ వస్తాయి, అడ్జస్ట్ చేసేసుకోండి. అందుకని పాత రూపునే నేను ఆవు పాలలో ముంచేసి అమ్మవారికి నేను కడతాను. అలాగే మనం హస్బెండ్ శ్రీవారి దగ్గర కూడా కంపల్సరీ డబ్బులు తీసుకుని ఆయన ఎంత ఇస్తే అంతతోటే ఆ శారీ అన్నది కొనుక్కుని ఆ చీరతో కానీ మనం అమ్మవారికి పూజ చేసినట్టయితే మనకి మళ్ళీ నెక్స్ట్ అమ్మవారి వ్రతం వచ్చేపాటికి మనం అనుకున్న చీరలతో మనం పూజ చేస్తామండి. ఇది మాత్రం నేను నమ్ముతాను. నార్మల్ టైంలో నేను శారీ షాపింగ్స్కి నేను ఇబ్బంది పెట్టాను, కానీ కంపల్సరీ వరమహాలక్ష్మి అమ్మవారికైనా అమ్మవారి వ్రతానికైనా నాకు కంపల్సరీ మా వారే చీర కొనాలి, లేకపోతే ఆ చీరకు డబ్బులు ఇచ్చేసేయాలి. ఇక్కడ ఇంకొక చిన్న టెక్నిక్ ఉందండి. ఎప్పుడైనా కూడా మీకు ఒక 1000 రూపాయల శారీ కావాలనుకోండి, 2000 అడగండి, కంపల్సరీ అప్పుడు 1000 రూపాయలే వస్తాయి. అదే మీరు 1000 అడిగారు అనుకోండి, 500 ఇస్తారు. అందుకని కొంచెం మన బడ్జెట్ కన్నా కొంచెం ఎక్కువ అడిగి సంతోషంగా చేసుకుందాము. వాళ్ళు ఎంత ఇచ్చినా కూడా సంతోషంగా తీసుకుని సంతోషంగా పూజ చేయడం అన్నది ఇంపార్టెంట్ అండి. ఖర్చు పెట్టేసి డబ్బులు ఖర్చు, ఎందుకంటే ఇప్పుడు పూజ స్టార్ట్ అయిన కాడి నుంచి, శ్రావణ మాసం స్టార్ట్ అయిన కాడి నుంచి ఆల్మోస్ట్ అన్ని రేట్స్ ఎక్కువైపోతాయి. పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు, అలాగే బ్లౌజ్ పీసెస్, వక్కలు, ఇవన్నీ కూడా మనకి పూజ చేయాలి అనుకున్నప్పుడు బడ్జెట్లు అన్నవి చాలా ఎక్కువైపోతాయి. కొంతమంది చేయగలరు, కొంతమంది చేయలేరు. శక్తి ఉన్న వాళ్ళు కంపల్సరీ చెయ్యాలి. వాళ్ళకి అమ్మవారి వ్రతం అంటే వాళ్ళకి ఇచ్చిన దాంట్లో, మనం ఇచ్చిన దాంట్లో కూడా కంపల్సరీ మన శక్తి ఎంతైతే ఉందో ఆ శక్తికి మించి మనం చేయకూడదు. మనకి శక్తి కానీ ఉంటే ఆ శక్తికి తగ్గట్టు మనం అమ్మవారి వ్రతం అన్నది చెయ్యాలి. అలంకరణ కూడా ఇంపార్టెంట్ అండి. శక్తి లేని వాళ్ళు శక్తి ఉన్నట్టు చేయాలి. శక్తి లేని వాళ్ళు తమ దగ్గర వాళ్ళ దగ్గర ఏది ఉంటే దాంతో చక్కగా అమ్మవారి వ్రతాన్ని ఎవరు ఎలా చేసినా కూడా మన భక్తి శ్రద్ధలు అన్నాయి చాలా ఇంపార్టెంట్ అండి. భక్తితో కానీ మనం భక్తిపూర్వకంగా కానీ అమ్మవారి వ్రతాన్ని చేసినట్టయితే చక్కగా అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయండి. నేను ఒకసారి నా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 100 రూపాయలు మా వారు ఇచ్చారు. షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ 100 రూపాయలతోటే శారీ కొనుక్కుని నేను పూజ చేసుకున్నాను అమ్మవారి వ్రతానికి అని నేను ఒక వీడియో పెట్టానండి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే నేను ఆల్మోస్ట్ షాపింగ్స్కి అంటే వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతానికి మాత్రం ఎంత ఇస్తే దాంతో నేను కొనుక్కోవడం అన్నది నాకు ఆనవాయితీ. కంపల్సరీ మనకి వ్రతంలోనే ఉంటుంది. చారుమతి దేవి మొత్తం తన భర్తని అత్తమామల్ని సేవ చేసుకున్నారు కాబట్టే అమ్మవారు కరుణించారు. అంతేకాని అత్తమామల్ని చూడకుండా భర్త మాట పెడచెవిని పెట్టేసి మన ఇష్టం వచ్చినట్టు మనం చేయకూడదండి ఎప్పుడు అనేసి. వాళ్ళకి మనం చేసే ప్రతి పూజ ప్రతి పని వాళ్ళకి నచ్చాలి. అలాగే మన పూజలు వాళ్ళకి చిరాగ్గా ఇబ్బెట్టుగా ఉండకూడదు. ఒకవేళ వాళ్ళు సహకరించలేదు అనుకోండి, మీరు ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళు మీ పూజలకి సహకరించలేదు అనుకోండి, వాళ్ళని మీరు మార్చాలి, మార్చే ప్రయత్నం చేయాలి. అలాగని వాళ్ళకి ఇష్టం లేదు కదా నేను ఎందుకు చేయాలి అని మాత్రం ఎవ్వరూ అనుకోకండి. మీ ప్రయత్నం మీరు కానీ చేస్తున్నట్టయితే ఆటోమేటిక్గా టయానికి మీరే చూస్తారు ఆ చేంజెస్ అన్నాయి, మీరే చూస్తారు. నేను 100 రూపీస్ ఇచ్చినప్పుడు నేను వీడియో అన్నది పెట్టానండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నేను అనుకున్నాను వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతానికి మా వారు ఎంత ఇస్తే దాంతో శారీ కొనుక్కుంటాను, అది ఎంతైనా కూడా. అలాగే ప్రతి సంవత్సరం కూడా కొనుక్కుంటూ ఉన్నాను. ఒక్కసారి మాత్రం 100 రూపీస్, 100 రూపీస్కి ఏం చీర వస్తుందండి అని నేను ఆయనతో ఎటకారం అడిగితే, రాకపోతే నేను నీకు 10,000 ఇస్తానని అన్నారు. నిజంగా 100 రూపాయలకి చీర వచ్చేస్తుందండి. అది ఇంకా నాకు మిరాకిల్. ఎందుకు చెప్తున్నానంటే మనం ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాంతో సంతోషంగా మనం అమ్మవారి అంటే సంతోషంగా కానీ మనం వాళ్ళు ఎంత ఇస్తే అంత దాంతో సంతోషంగా మనం పూజ చేసుకున్నట్టయితే 10 రెట్లు మనకి అమ్మవారు మనకి ఇస్తారు కంపల్సరీ. ఇది ఒకటి మాత్రం నేను నమ్ముతానండి, ఇంకేమీ నమ్మను. అలాగని మనం లేదులే ఆయన ఎంత ఇస్తే అంతతోటే అలా కూడా మనం వదలకూడదు. ఏదైనా కూడా ఇది మన బాధ్యత, మన ఇల్లు, మన సంతోషం. ఎప్పుడైనా కూడా ఆడవాళ్ళు కూడా నిండుగా లక్ష్మీ కళతో ఉండాలండి. అమ్మవారి వ్రతం కూడా చక్కగా నిండుగా చేతులు గాజులు వేసుకుని, ముఖానికి పసుపు రాసుకుని, చక్కగా నుదుటిన కుంకుమ పెట్టుకుని, కాళ్ళకి పసుపు పారాణి రాసుకుని అమ్మవారిని మనం ఎలా అయితే అలంకరిస్తామో ఆ అలంకారంతో మనం కూడా అలంకరించుకుని, అంటే మనం కూడా చక్కగా అలంకరించుకుని అమ్మవారి వ్రతం అన్నది చెయ్యాలి. మనకి ఏదైతే ఉందో దాంతోటే చక్కగా అలంకరించుకోవాలండి. నెక్స్ట్ ఇయర్ ఇలా కానీ మనం చేసినట్టయితే నెక్స్ట్ ఇయర్ మీరు ఏమనుకుంటారో అలాగే మీరు అలంకరించుకుని పూజలో కూర్చుంటారు. ఇది మాత్రం నేను నమ్ముతాను. ఎందుకంటే ఆల్మోస్ట్ మా పెళ్ళి అయ్యి 22 అవుతుందేమోనండి, 22 ఇయర్స్ స్టార్టింగ్ నుంచి నేను ఒక్కటే, అంటే మనం బంగారం ఇవన్నీ కూడా ఎందుకు కొనుక్కుంటామంటే ప్రతి సంవత్సరం కూడా మనకి మనీ ఉంటే ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. ఇప్పుడు అమ్మవారి వ్రతానికి రూపు అన్నది ఎందుకంటే రూపనే కాదు, చాలా మంది ఒక వస్తువు, బంగారు వస్తువు అన్నది తీసుకుంటారు. ఆ వస్తువు కొనడం వల్ల మనకి ఏదో ఒక రూపంలో అది యూజ్ అవుతుంది. ఆటోమేటిక్గా మన దగ్గర డబ్బులు ఉంటే ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతాయి. కానీ బంగారం అన్నది అట్లా కాదు, మనకి అవసరానికి ఉపయోగపడుతుంది. అందుకని మన పెద్దవాళ్ళు కొన్ని కొన్ని ఆచారాలు అన్నాయి సాంప్రదాయ రూపంలో పెట్టారు. ఈ వ్రతానికి ఖచ్చితంగా ఇది కావాలి అని ఎందుకు పెట్టారంటే దాంట్లో కూడా ఒక సైన్స్, అలాగే మన వెనకాల ఉన్న బాధ్యతలు కూడా మనకి గుర్తొస్తాయి. ఇలా ఒక బంగారు వస్తువు ఇంట్లో ఉన్నట్టయితే మనకి ఏదో ఒక టెన్షన్ వచ్చింది, ఆ టెన్షన్లో మనం యూజ్ చేసుకుంటాం కదా అది. అందుకని బంగారం కొనడంలో, బంగారం అంటే అప్పు చేసి మరీ కొనకూడదండి. ఒక్కొక్కసారి అప్పు చేసి కొన్నాయి కూడా, అంటే మనం కంపల్సరీ మనకున్న దాంట్లోనే మనం కొనుక్కోవాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అన్నీ ఎక్కువ ఎక్కువ అయిపోయేసి కాబట్టి. కానీ ఎప్పుడైనా కూడా బంగారం నాకు తెలిసినంత వరకు బంగారం అన్నది మనల్ని చాలా మట్టుకు కాపాడుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కొనుక్కోండి. అది రేట్ ఎక్కువైపోయినా కూడా కొనుక్కోమని చెప్తాను నేను. నేనైతే ఖచ్చితంగా కొనుక్కోమని చెప్తాను. డబ్బులు మీ దగ్గర ఎన్ని లక్షలు పక్కకు పెట్టినా డబ్బులు మాత్రం ఖర్చు అయిపోతాయండి. బంగారం విషయం అట్లా కాదు. ఈరోజు 1 లక్ష రూపాయలతో ఆ వస్తువు కొన్నారు అనుకోండి, ఆ వస్తువు మీకు మిగిలిపోతుంది. అది పెరిగినా తరిగినా కూడా ఆ వస్తువు అన్నది మీకు మిగిలిపోతుంది. ఆ 1,00,000 రూపాయలు మీ దగ్గర ఉంచుకున్నారనుకోండి, గోడకేసిన సున్నంలాగా అవి అట్లానే ఉంటాయి కానీ అది పెరగదు. ఒకవేళ మీరు ఇన్వెస్ట్ దేంట్లో అన్నా చేస్తే పెరగొచ్చేమో కానీ, ఎందుకనంటే ఆల్మోస్ట్ ఖర్చు అయిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అంటే వాళ్ళ వాళ్ళ థింకింగ్ బట్టి ఉంటుంది. 1 లక్ష రూపాయలు వాళ్ళు వేరే దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే అట్లా పెంచుకోవచ్చు. బట్ కొంతమంది హౌస్ వైఫ్స్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి, అంటే నార్మల్ ఇప్పుడు నాలాంటి ఏమీ జాబ్ చేయలేని వాళ్ళు ఆ బంగారం అన్నది వాళ్ళకు ఒక పెట్టుబడి కింద. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా బంగారం అన్నది కొనుక్కోండి. బంగారం కొనడంలో మనం తప్పు చేస్తాము, అయ్యో డబ్బులు ఖర్చు పెట్టేసామని అసలు ఎవ్వరు అనుకోనవసరం లేదు. ఎప్పటికైనా యూజ్ అవుతుంది ఆ బంగారం అన్నది. అలాగే చక్కగా అమ్మవారి వ్రతాన్ని చారుమతీదేవి అమ్మవారి ఎట్లా, చారుమతీదేవి ఎట్లా చేసుకుందో వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం, అలాగే ఎటువంటి అంటే హంగామా హడావిడి లేకుండా చక్కగా మనకున్న దాంట్లోనే మనం చేసుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికి మనం హడావిడిగా శక్తి ఉన్న వాళ్ళు శక్తి ఉన్నట్టు చేసుకోవాలండి. అలాగే శక్తి లేని వాళ్ళు వాళ్ళకున్న దాంట్లో చేసుకోవాలి. శక్తి ఉన్నా కూడా ఏమీ చేయకుండా ఉంటే అది కూడా అంటే శక్తిని తగ్గట్టు చేసుకోవాలి కంపల్సరీ. మనకు అమ్మవారు ఇచ్చిన దాంట్లో మనం ఏం చేస్తాంలే ఊరికే ఇంత ఖర్చు ఏంటి అని అసలు అనుకోకూడదండి. చక్కగా చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడానని. అమ్మవారికి ఎంత చేస్తే మనకి అంత అనుగ్రహం అన్నది లభిస్తుందండి. మనం అమ్మవారికి 1 రూపాయి ఖర్చు పెట్టామనుకోండి, మనకి 10 రూపాయలు అమ్మవారు ఇస్తారు. అలాగని మనం అప్పు చేసి మాత్రం అస్సలు చేయకూడదు. ఇలాగ నా సొంత ఇంట్లో ఈ రోజున మీ అందరితో మాట్లాడటం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా షేర్ చేస్తాను రెసిపీస్ ఇవన్నీ కూడా. అమ్మవారి మణిదీప వర్ణన. నేను ఈ రోజు ఇట్లా ఉన్నాను అని అంటే నిజంగా అమ్మవారి అనుగ్రహం అండి. నాకు ఈరోజు మాటల్లో చెప్పలేను. నేను స్టార్టింగ్ వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం చేసేటప్పుడు ప్రతి ఒక్కటి నాకు కౌంటింగే, శారీ కౌంటింగ్, రూప్ కౌంటింగ్, తాంబూలాల కౌంటింగ్, అలా అని నేను ఎప్పుడూ కూడా దేన్ని కూడా అంటే నేను చక్కగా చేసుకోవాలి, నవ్వుతా చేసుకోవాలి, కళకళలాడుతూ చేసుకోవాలి, నాకున్న దాంట్లోనే నేను ఖర్చు పెట్టుకునేదాన్ని. అలాగే ప్రతి సంవత్సరం కూడా నేను ఒక బడ్జెట్ని వేసుకునేదాన్ని. అంటే ఒక 1 ఇయర్ అంతా కష్టపడి ఆ వ్రతం వచ్చేపాటికి ఒక ఇంత బడ్జెట్ అని పక్కకు తీసుకుని ఏదో ఒక వస్తువు కొనడం మాత్రం నాకు ఎప్పుడూ ఉండే అలవాటండి. ఆ వస్తువు కొని అమ్మవారి దగ్గర పెట్టేదాన్ని. ఇది మాత్రం నేను ప్రతి ఇయర్ అంటే పాటిస్తూ ఉండేదాన్నని.
మనకి ఎన్ని బరువు బాధ్యతలు ఉన్నా కూడా చక్కగా మనకి ఒక వస్తువు ఈ పూజ రూపంలో ఆ వస్తువు అన్నది మనకి అమరుతుంది. మనం అప్పటికప్పుడు కొనుక్కోవాలనుకోండి అస్సలు అవ్వదు. అలా కాకుండా ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా, ఏదైనా ఒకటి మనం పలపరుచుకోవాలన్నా కూడా కొంచెం ప్రిపరేషన్స్ అన్నాయి. ఎవరికి డబ్బులుండి ఏమీ పని చేయరండి. డబ్బులు లేకుండానే మనం ప్రతి ఒక్క వస్తువుని పలపరుచుకోగలం. అది మన ఆలోచనలతోటి, అలాగే మన శ్రీవారిచ్చే మన బ్యాంక్ బ్యాలెన్సులతోటి. ఎందుకనంటే కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా భర్త దగ్గర అంటే తీసి పక్క పెట్టాలి. సేవింగ్ అన్నాయి చెయ్యాలి కంపల్సరీ. మనం వాళ్ళ దగ్గర తీసుకునే ప్రతి ఒక్క రూపాయి కూడా సేవింగ్ రూపంలోనే మనం అవి ఖర్చు పెట్టకూడదు ఊరికేనని. ఒక వస్తువు రూపంలో మనం వాటిని సేవ్ చేస్తే మనకి ఇంట్లో వస్తువులు అమురుతాయి. అలాగే మనకి పని వచ్చినప్పుడు ఆ వస్తువులు అన్నాయి మనకి ఉపయోగపడతాయి. ఇది మాత్రం నేను నమ్ముతానండి. అందుకని చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత కష్టం వచ్చినా కూడా ఎంతో కొంత మనకున్న దాంట్లో వస్తువులు, బంగారు వస్తువులు కొనుక్కోండి, వెండి వస్తువులు కొనుక్కోండి. మనకి ఆటోమేటిక్గా ప్రతి ఒక్కళ్ళకి పూజలు చేసే వాళ్ళకి, అలాగే ఫంక్షన్లు చేసే వాళ్ళకి అవి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అలాగే ఈవెన్ మనకి ఏమన్నా ఒక సమస్య వచ్చినప్పుడు కూడా బంగారం అన్నది తప్పకుండా యూజ్ అవుతుందండి మనకి. మీతో మాట్లాడుతూ నా కూర అయితే మగ్గిపోయేసింది. చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం వాటర్ వేసేసి ఇంకా నేను చిమ్నీ ఆన్ చేసేస్తాను, లేకపోతే మొత్తం స్టీమ్ అంతా అంటుకుపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఏదైనా కూడా మనం చేసే దాంట్లోనే ఉంటుంది. అది రుచికరమైన వంట అయినా లేకపోతే రుచికరం అన్నీ పలపరచు అంటే విస్తరాకులో మనం అన్నీ వడ్డించుకున్నా, ఇప్పుడు ఏమీ లేని విస్తరాకులో మనమే అన్నీ వడ్డించుకునే శక్తి మనమే తెచ్చుకోవచ్చు. అలాగే ఏమీ లేని దాంతో కూడా రుచికరమైన వంట మనమే చేసుకోవచ్చు. అయ్యో నోటికొచ్చింది చెప్పేసానండి, సౌండ్స్ చాలా వస్తూ ఉన్నాయి. మగ్గబెట్టేస్తానండి అంతే, ఇంకేం లేదు. జస్ట్ ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తాను. ఆలు క్యాప్సికమ్ కర్రీ సూపర్ ఉంటుంది టేస్ట్. లైఫ్ని కూడా మనం చాలా సింపుల్గా మన తెలివితేటలతోటి మనం మలుచుకోవచ్చు. లైఫ్ని కూడా మనం కూర ఎంత రుచిగా అయితే వంట మన చేతుల్లోంచి మనం మలుచుకుంటామో అలాగే మన లైఫ్ని కూడా మనకి అనుకున్నట్టు మనం మలుచుకోవాలి. ఆ లైఫ్ని మనం మలుచుకోవడానికి కంపల్సరీ అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే కావాలి. ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching. Stay tuned my channel Gnanamrutha Kitchen. Bye.